And we want to thank Jesus for this gift of life and the opportunity. And this is one song that I've learned and heard from childhood called Kummari Kummari. And we're going to do this song together. And my wife has the gift to sing, even if she cannot speak the language, she can sing the language. So, and we'll do this song together.
Check.
No, no, no.
కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగ చూడుమయ్యా, చల్లగ చూడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగ చూడుమయ్యా, చల్లగ చూడుమయ్యా. పనికి రాని పాత్ర నాని పారవేయకుండా పొంగి పొరలు పాత్రగా నన్ను నింపితివయ్యా. పనికి రాని పాత్ర నాని పారవేయకుండా పొంగి పొరలు పాత్రగా నన్ను నింపితివయ్యా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసుని పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రక చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగ చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. విలువలేని పాత్రగణించి కొనువారు లేరెవరు, వెలలేని నీదు రక్తంబుతో వెలగొందు పాత్రగా చేసి, విలువలేని పాత్రగణించి కొనువారు లేరెవరు, వెలలేని నీదు రక్తంబుతో వెలగొందు పాత్రగా చేసి, ఆటంకముల నుండి నన్ను తప్పించి ఎల్లప్పుడు కావుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా, సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. Thank you.
Okay, now let's look into the Word of God.
ఇప్పుడు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందామా?
You know, the today's passage, I will take it, is from the book of Psalm.
ఈరోజు మనం ధ్యానించబోతున్న లేఖన భాగము కీర్తనల గ్రంథము.
And my title for this evening is Delight and Desire.
ఈ రాత్రికాల సమయంలో నా సందేశం యొక్క ముఖ్య అంశం ఏంటంటే సంతోషించుట అలాగే ఆశించుట.
You know, God has blessed me beyond anyone can ever comprehend.
ఏ ఒక్కరు కూడా ఊహించని విధానంలో దేవుడు నన్ను అత్యున్నతంగా ఆశీర్వదించాడు.
He has blessed my wife and myself as a couple beyond what we can ever imagine.
నా భార్యను నన్ను ఒక కుటుంబంగా మా ఊహకు మించి దేవుడు దీవించాడు.
No, I remember when we were doing a program at the governor's house in Nagaland.
నాగాలాండ్లో గవర్నర్ ఇంటిలో మేము ఒక కార్యక్రమానికి హాజరయ్యాము.
Actually, it was not, they call it governor's house, but it does not look like a house actually.
Governor ఇల్లు అని పిలుస్తారు కానీ అదొక ఇంటిలాగా ఉండదు.
But you know, My wife was singing a Malayalam song.
నా భార్య మలయాళం భాషలో ఒక పాట పాడుతున్నారు.
And the governor is not a follower of Jesus Christ.
ఆ గవర్నర్ యేసుక్రీస్తు ప్రభువును వెంబడించే వ్యక్తి కాదు.
But he was translating the song because he knew Malayalam to the chief minister of Nagaland.
కానీ నాగాలాండ్ యొక్క గవర్నర్ గారికి మలయాళం వచ్చు కాబట్టి నా భార్య పాడుతూ ఉండగా ఆ పాట యొక్క అర్థాన్ని అక్కడున్న చీఫ్ మినిస్టర్కు అతను తర్జుమా చేస్తున్నాడు.
And I was just wondering how good God is,
నేను చాలా ఆశ్చర్యపోయాను, దేవుడు ఎంత మంచివాడు కదా,
that he could use our gifts and our talents in a way that even if people do not believe in Jesus, they could still feel the presence, or they could even understand the importance of what we are trying to communicate.
దేవుడు మనకిచ్చిన తలాంతులను ఆయన విలువ తెలియని వారు ఆయనను గురించి తెలుసుకోవడానికి ఎంత అద్భుతంగా దేవుడు వాడుకుంటాడో అని.
And many times I look at my life and I think and I truly believe that I have an unfair advantage.
నేను చాలాసార్లు నా జీవితాన్ని చూసినప్పుడు అనిపిస్తుంది, దేవుడు చాలా ఎక్కువగా నా విషయంలో మేలు చేశాడని, ఎక్కువగా కృప చూపించాడని.
So I use the word unfair advantage.
నిజంగా పొందడానికి నాకు అంత అర్హత లేదు, కానీ దేవుడు ఎంతో నన్ను ఆశీర్వదించాడు.
And the reason I say that is because I've not lived a conventional life.
కారణం ఏంటంటే నా జీవితం అందరిలాగా ఒక సాదాసీదా సాధారణమైన జీవితం కాదు.
You look at my wife, she has not been through any kind of music school.
నా భార్యను మీరు చూస్తున్నారు కదా, ఆమె ఎటువంటి సంగీత విద్వాంసుల వద్దకు వెళ్ళి సంగీతాన్ని నేర్చుకోలేదు.
And yet she can sing the song precisely closest to the original.
కానీ ఆ పాట ఒరిజినల్గా ఎలా ఉంటుందో దానికి చాలా దగ్గరగా ఆమె పాడగలరు.
I have not been through any proper musical or formal training.
నేను కూడా వాయిద్యాలు వాయించడానికి ఎటువంటి ట్రైనింగ్కు నేను వెళ్ళలేదు, తర్బీదు పొందలేదు.
And I was thrown out of my music school on the first day of my class when I was 15.
వాయిద్యాలు నేర్చుకోవడానికి నేను మ్యూజిక్ స్కూల్కి వెళ్ళిన తర్వాత 15 సంవత్సరాల వయసులో వారు అన్నారు, నువ్వు సరిగ్గా నేర్చుకోవట్లేదు, ఇక్కడ రావడం మానే అని చెప్పారు.
And today, when people listen to my style of jazz music, they would ask, where did you go to school to study jazz?
ఈరోజు నేను వాయిద్యాలు వాయించే విధానాన్ని ప్రజలు చూసినప్పుడు నన్ను అడుగుతుంటారు, ఎక్కడికి వెళ్ళి నేర్చుకున్నారండి ఇంత అద్భుతంగా వాయిస్తున్నారని.
I've not studied well,
నేను మంచిగా చదువుకోలేదు,
but today God has given me the gift to communicate the gospel.
కానీ ఈరోజు నేను సువార్త ప్రకటించడానికి దేవుడు నాకు కావలసిన చక్కని వాగ్దాటిని, వాక్చాతుర్యాన్ని ఇచ్చాడు.
People work and slog a lot in order to travel the world.
ప్రజలు చాలామంది ప్రపంచంలో ఆయా ప్రాంతాలకు వెళ్ళడానికి ఎంతో కష్టపడి ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించుకొని ఆ పని చేస్తూ ఉంటారు.
To travel to about 50, 60 countries is a big deal.
50-60 దేశాలు తిరిగారంటేనే అది చాలా కష్టతరమైన విషయం.
But here I have worked as a missionary where I've lived by faith.
నేను ఒక మిషనరీగా దేవుని సేవలో ఉంటూ విశ్వాసంతో బ్రతుకుతూ,
And the Lord told me, Benny, I want you to travel the world.
దేవుడు నాతో చెప్పారు, బెన్నీ, నిన్ను ప్రపంచంలోని అన్ని దేశాలకు నేను తీసుకుని వెళ్ళాలని ఆశిస్తున్నానని.
I'm the only one who brings passport for prayer meetings.
నేను ఒక్కడినేనండి ప్రార్థన కూడికలకు పాస్పోర్ట్ మోసుకొచ్చే వ్యక్తిని.
And this is just to show off what Jesus could do.
యేసయ్య నా జీవితంలో ఏది చేశాడో అది మీ ముందు ప్రదర్శించాలని నేను తీసుకొచ్చాను.
Can you reduce my mic, please? It's too loud on the monitors here. There's a feedback. So this is the passport of how I could travel to every country in the world.
ప్రపంచంలోని అన్ని దేశాలకు నేను ఎలా ప్రయాణం చేశానో నా పాస్పోర్ట్ మీకు చూస్తే అర్థమవుతుంది.
The reason I started off with this is I'm building a case for my message.
ఈ అంశంతో నేను ఎందుకు నా సందేశాన్ని ప్రారంభించానంటే నేను చెప్పబోతున్న మాటలు మీకు బాగా అర్థమవుతాయని.
When people look at this passport, when they look at my talent, they'll come and say, Benny, the verse, Psalm chapter 37, verse 4, is you are the fulfillment of that.
ప్రజలు నా పాస్పోర్ట్ని చూసి నేను మరి వాయిద్యాలు వాయించే విధానాన్ని చూసినప్పుడు ప్రజలు అంటూ ఉంటారు, 37వ కీర్తన 4వ వచనంలో ఆ మాట యొక్క నెరవేర్పు నీ జీవితంలో మేము చూస్తున్నాము అని.
Delight yourself also in the Lord, and he shall give you the desires of your heart.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
This is one of the most misquoted verses among the Christian community.
క్రైస్తవ ప్రపంచంలో చాలా ఎక్కువగా మరి వాడబడే వచనము.
And they misuse this verse completely out of context.
అసలు ఈ వచనము ఎక్కడ వ్రాయబడింది, ఏ నేపథ్యంలో వ్రాయబడింది అని చూడకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ వచనాన్ని వాడుతూ ఉంటారు.
And they use this in the name of name and claim.
చాలాసార్లు మరి ప్రజలు ఎలా పడితే అలా ఈ వచనాన్ని వారు వాడుకుంటూ ఉంటారు.
They just name something and claim that this is what I want from God.
వారికి ఏదైనా దేవుని నుండి కావాలి అని వారికి ఆశ కలిగితే ఆ విషయాన్ని దేవుని నుండి అడిగి, దేవా ఈ వచనం నువ్వు చెప్పావు కదా నాకు ఇవ్వు అని అడుగుతారు.
And many times people have come and complained about God, saying, Benny, I have used this verse and why didn't God answer me?
చాలామంది నా దగ్గరకు వచ్చి దేవుని గురించి ఫిర్యాదు చెప్తూ ఉంటారు, బెన్నీ నేను దేవుని సన్నిధిలో ఇది ఆశించాను, అడిగాను, కానీ దేవుడు నాకు ఎందుకు ఇవ్వలేదు?
Delight yourself in the Lord.
యెహోవాను బట్టి సంతోషించుము.
We don't understand much about that.
దాన్ని గూర్చి మనకు సరైన అవగాహన లేదు.
But the second part is something that we like.
కానీ రెండో భాగం మాత్రం మనకి చాలా ఇష్టం.
He shall give you the desires of your heart.
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
That is easy for us to understand because it is about us.
అది బాగా మనకు అర్థమవుతుంది, ఎందుకంటే అది మన గూర్చి వ్రాయబడింది కనుక.
He will fulfill the desires of our hearts.
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
But what is the starting portion?
కానీ ఈ లేఖన భాగానికి ముందుగా వ్రాయబడిన మాట ఏంటి?
You know, let Let me paint the picture behind this verse, this psalm.
ఈ వచనము లేదా ఈ కీర్తన వెనకాల ఉన్న నేపథ్యాన్ని ఒకసారి మీకు స్పష్టంగా చెప్పనివ్వండి.
David, when he's writing this psalm, he had this major question: why do wicked people prosper and righteous people suffer?
ఈ కీర్తన రాస్తున్నప్పుడు దావీదు మనసులో ఉన్న ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, దుష్టులు చక్కగా వర్ధిల్లుతున్నారు, నీతిమంతులు కొన్నిసార్లు శ్రమల గుండా వెళ్తున్నారు, ఏంటి పరిస్థితి?
It